జై శ్రీమన్నారాయణ.
దానికి భరద్వాజ మహర్షి అంటూ ఉన్నారు, రామా నాయనా, దగ్గరలోనే చిత్రకూటం అనేటటువంటి ఒక పర్వతం ఉంది, అక్కడ నువ్వు ఉండొచ్చు. అది చాలా సురక్షితమైనటువంటి క్షేత్రము. అక్కడ కొందరు ఋషులు కూడా ఉంటూ ఉన్నారు. చాలా సుందరంగా ఉంటుంది ఆ ప్రదేశమంతా కూడా. అది గంధమాదన పర్వతంలాగా ఉంటుంది. నీకు శుభప్రదం కూడా అవుతుంది రామా. ఆ ప్రదేశమంతా కూడా నువ్వు అక్కడ నివసిస్తూ ఉంటే నీ మనస్సులో కూడా మంచి ఆలోచనలనే కలిగింపచేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశము చిత్రకూట పర్వతం. కనుక రామా, నువ్వు అక్కడ ఉండొచ్చు సుఖంగా అంటూ ఏకాంతమైనటువంటి శుభప్రదమైనటువంటి ప్రదేశాన్ని భరద్వాజ మహర్షి రామచంద్రుడికి తెలియచేస్తూ ఉన్నారు చిత్రకూట పర్వతాన్ని గురించి. భరద్వాజ మహర్షి ఆశ్రమంలో ఉన్నారు సీతారామ లక్ష్మణులు. భరద్వాజ మహర్షి అంటూ ఉన్నారు, రామా, దగ్గరలోనే చిత్రకూటం అనేటటువంటి ఒక పర్వతం ఉంది. అది చాలా గొప్ప క్షేత్రము రామా. ఎంతోమంది మహర్షులు ఆ క్షేత్రములో తపస్సు చేసి సశరీరముగా స్వర్గానికి చేరారు. రామా, ఆ చిత్రకూటం మీద ఎక్కువగా జనం ఉండరయ్యా, నీకు ఆ క్షేత్రం చాలా బాగుంటుంది అని భరద్వాజ మహర్షి రామచంద్రుడితో అన్నారు. ఆ తర్వాత రాత్రంతా కూడా శ్రీరామచంద్రుడు భరద్వాజ మహర్షి కూర్చొని చిత్రాహ కథయతః కథాహ చాలా విషయాలు మాట్లాడుకున్నారు. రాత్రయ్యింది. ఎన్నో సుఖాల మధ్యలో పెరిగినటువంటి సీతారామ లక్ష్మణులు ఆ పూట భరద్వాజ మహర్షి ఆశ్రమంలో నివసించారు. పాపం చాలా అలసిపోయినట్టుగా ఉన్నారు. వారు ముగ్గురు కూడా బాగా విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారింది. రాముడు లేచి మహర్షి దగ్గరికి వచ్చి, హో భరద్వాజ మహర్షి, చాలా సంతోషం స్వామి, రాత్రి విశ్రాంతి తీసుకున్నాం. ఇక మీరన్నట్టుగానే మీరు చెప్పినటువంటి ప్రదేశానికే, చిత్రకూటానికే వెళ్ళి అక్కడే నివసిస్తాం. ఇక మాకు ఆజ్ఞనివ్వండి అంటూ భరద్వాజ మహర్షిని రామచంద్రుడు అడగగానే మహర్షి అంటూ ఉన్నారు, రామా, వాసం ఔపయికం మన్యే తవ రామ మహాబల నానానగగణోపేత కిన్నర ఉరగసేవిత.
చిత్రకూటం బాగుంటుంది రామా నీకు. అక్కడ చాలా పర్వత శ్రేణులుంటాయి, కిన్నరులు వస్తూ ఉంటారు, నెమళ్ళ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, ఏనుగులుంటాయి, కావలసినన్ని దుంపలు పండ్లు కూడా ఉంటాయి, నదులు సెలయేళ్ళు, చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది ప్రదేశం. ఇక గుంపులు గుంపులుగా నెమళ్ళు, లేళ్ళు, ఏనుగులు ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. సీతతో కలిసి నువ్వు చక్కగా ప్రశాంతంగా ఉండొచ్చు చిత్రకూటం మీద అని భరద్వాజ మహర్షి చెప్పగానే ఇంకా సీతారామ లక్ష్మణులు బయలుదేరుతూ ఉన్నారు. భరద్వాజ మహర్షి స్వస్తి అయనం మహర్షి స చకారః. భరద్వాజ మహర్షి సీతారామ లక్ష్మణులకి మంగళాశీస్సులని అందిస్తూ ఉన్నారు, మంగళాశాసనము చేస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు బయలుదేరుతూ ఉంటే, కొడుకులు బయలుదేరుతూ ఉంటే తండ్రి ఏ రకంగా చూస్తూ ఉంటాడో, తండ్రి కొడుకులను ఏ రకంగా సాగనంపుతూ ఉంటాడో ఆ రకంగా తాన్ ప్రేక్ష్య పితా పుత్రాన్ ఇవాన్వగాత్. భరద్వాజ మహర్షి కూడా సీతారామ లక్ష్మణులను ఆ రకంగా సాగనంపుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.